అదనపు కట్నం కోసం గ్రేటర్ నోయిడాకు చెందిన వివాహిత నిక్కీని ఆమె భర్త, అత్తమామలు చిత్రహింసలకు గురి చేసి తన కన్న బిడ్డ ముందే నిప్పంటించిన విషయం ఇప్పుడు ప్రస్తుతం ఒక్కసారిగా భారతదేశాన్ని కుదిపేస్తోంది. ఈ కేసులో మరిన్ని కీలక విషయాలు, భయంకరమైన నిజాలు వెలుగులోకి వచ్చాయి. నిక్కీ, ఆమె సోదరి కాంచన్ గతంలో బ్యూటీ పార్లర్ నడిపేవారు. కొన్ని రోజుల క్రిందట దాన్ని మూసివేశారంటూ పోలీసులు తెలిపారు. తమ బ్యూటీ పార్లర్ను తిరిగి ప్రారంభించాలని గురువారం నిక్కీ, కాంచన్ ఇద్దరు ప్లాన్ చేస్తుండగా దాన్ని విపిన్ అలాగే అతని తల్లిదండ్రులు ఇద్దరూ వ్యతిరేకించారు. బ్యూటీ పార్లర్ నడపడము, రీల్స్ చేయడం వంటివి తమ కుటుంబ సభ్యులు ఇష్టపడరని స్పష్టం చేశారు. ఇరువురి మధ్య వాదన చోటు చేసుకుండడం చేసుకుంది. అనంతరం నిక్కీపై తీవ్రంగా దాడి చేసి ఆమె ఒంటికి నిప్పంటించినట్టు తెలుస్తుంది. తమ బ్యూటీ పార్లర్ను ప్రమోట్ చేయడానికి నిక్కీ, కాంచన్ ఇద్దరు కూడా మేకోవర్ బై కాంచన్ పేరుతో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లలో ఛానల్స్ నడుపుతూ ఉండేవారు. ఇన్స్టాగ్రామ్ ఖాతాకు యాభై నాలుగు వేల ఐదు వందల మంది ఫాలోవర్లు ఉండగా, ఇక నిక్కీ ప్రైవేట్ ఖాతాకు పదకొండు వందల మంది, అలాగే కాంచన్ ఖాతాకు ఇరవై రెండు వేల మంది ఉండేవారు. అయితే బ్యూటీ పార్లర్ నడిపి తాము సంపాదించిన డబ్బు కూడా అత్తారింటికి తీసుకునేవారు అంటూ కాంచన్ పేర్కొంది. రెండు వేల పదహారులో తమ ఇద్దరు కుమార్తెలను ఒకే కుటుంబానికి ఇచ్చి వివాహం చేసినప్పటి నుంచి నిక్కీని, కాంచన్ను అత్తవారింటి వాళ్ళు ఇద్దరు కూడా చాలా ఇద్దరిని కూడా వేధిస్తూ ఉండేవారు. అయితే ఇంకా ఇద్దరు అన్నదమ్ములకు కూడా వేరే మహిళలతో కూడా అక్రమ సంబంధం ఉంది అంటూ ఇద్దరు అక్క చెల్లెళ్ళు బాధపడుతుండేవారు. కానీ పరువు కోసం, సొసైటీ కోసం, పిల్లల కోసం గొడవలైనా కూడా అవి భరిస్తూ ఉండేవారు. ఈ విషయంలో పలుమార్లు కుటుంబాలతో కూడా గొడవలయ్యాయి. మృతురాలి సోదరి కాంచన్ ఈ విషయం తెలిసి తెలిపింది. వివాహ సమయంలో పెద్ద మొత్తంలో కట్నం ఇచ్చారు. అదనపు కట్నం కోసం తరచూ వేధిస్తూ ఉండేవారు. అది ఎన్నేళ్లైనా కూడా ఆ వేధింపులు అనేవి తగ్గలేదు. మొత్తానికి ఇక తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది నిక్కీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.